బాబాయ్
ఇది బంద్ చేయరు, అట్లనే ఉంటుంది బంద్
మమ్మీకి లత పిన్నికి ఒక్కొక్కటి పడ్డది.
మమ్మీకి వల్లే ఒక్కటి కూడా.
అయ్యా వీడియో రాలేదు కాదమ్మా, మళ్ళీ సార్ రిపీట్ చేయరు.
ఇక్కడ స్టార్ట్ చేయలే కావచ్చు వీడియో.
అప్పటి నుండి స్టార్ట్ అయింది అనుకో.
అరే వైట్ షర్ట్ వేస్తున్నావా నువ్వు?
ఏందిరా?
అసలు వైట్ షర్ట్ మీద ఆడాలి ఇట్లా అంటే మంచి డ్రెస్ వేసుకున్నా అందరూ మంచిగా వైట్.
అబ్బా అబ్బా ఇది
Very good, very good, very good, very good, very good.
అరే
అసలు హైలైట్ ఇది. ఇది కదా, ఇది కదా కావాలి, ఇది కదా.
అందరూ
మేము అప్పుడే టార్గెట్ వేసుకున్నాం మీ ఇద్దరిని. అందుకే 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 కుంకుమ పెట్టు, కొంచెం కుంకుమ పెట్టు అన్నది.
లేదురా.
అమ్మ బాగుంది. మీ చేతిలో
ఆ?
బాగా లేదు.
లేవురా, అయిపోయారు.
మిస్ అయింది.
ఏంటి మిస్ అయింది? ఏ, నువ్వు ఆగు.
కొడతా నేను.
వాళ్ళిద్దరికీ ఒక్కొక్కటి పడ్డది. కొట్టినా కదా నేను వాళ్ళని, కానీ ఒక్కటే కదా.
అప్పుడు అసలు వలగలే,
బాబా వాటర్ పెడతారండి, వాటర్ బాగా వస్తుంది.
మంచిగా వలగలే, మంచిగా వలగలే.
పప్ప
ఆ.
అదే తీసుకో వీడియో.
పర్ఫెక్ట్ గా పడ్డది పప్ప నీకైతే.
అప్పుడు మిస్ అయింది అది.
ఇటు పోనయ్యా, ఇటు పో నువ్వు.
అది
ఏ గదులు మెజ్జేస్తారు, గదులు కొట్టరారా.
చాలా గుడ్లు వేస్ట్ అవుతాను. బాగా కొట్టిన. ఎంత స్టఫ్ వేస్ట్ అయింది, ఎన్ని ఆమ్లెట్లు వేస్ట్ అయింది.
హ్యాపీ హోలీ.
ఇప్పుడు కొట్టినట్టు కాదే, కొట్టినోళ్ళు పార్టీ ఇవ్వాలి అది మరి.
ఇయ్యాల మరి.
ఫస్ట్ వాళ్ళు కొట్టిన వాళ్ళు ఇవ్వాలి.
పూజ కొట్టింది.
కిట్టు తెచ్చింది, కిట్టు. ఎగ్గుల వాళ్ళు
కాదు,
కానీ కొట్టింది ఎవరు?
తెచ్చిర్రు, ఎగ్గుల వాళ్ళు తెచ్చిర్రు, ఎగ్గుల వాళ్ళు తెచ్చిర్రు. ఎగ్గులు తెత్తరే కదా కొట్టింది.
ఎగ్గులు ఎవరైనా తెస్తారు, కొట్టేటోళ్ళ ఇంపార్టెంట్.
ఇప్పుడు కాదు.
ఎగ్గుల వాళ్ళు తెచ్చిర్రు.
అయ్యో ఇగో అట్లా కాదే,
తెచ్చింది నేను ఐసక్కనే.
నువ్వు ఆపు ఫస్ట్.
గిటినే. ఇగో మీ పార్టీ మేము ఇస్తాము, మా పార్టీ మీరు ఇవ్వాలి.
అందరు ఒకసారి హ్యాపీ హోలీ చెప్పండి.
ఇప్పుడు మీరు కొట్టారు కదా.
మీరు తాగితే నేను తాగిపిస్తాను.
హ్యాపీ హోలీ.
సెల్ మీద కొట్టారు.
నువ్వు
ఫోటో దిగుదామంటే యాంటి వాటర్ అన్ని పడుతుంది.
కొంచెం అది బంద్ చేసే అంటారు కాదు, అట్లనే పెడుతూనే ఉంటది. మోటార్ ఆఫ్ చేయరు ఇక.
అక్కడ బావి కాడ అదైతే మంచిగా ఉంటుంది వాటర్ ప్రెషరు.
రవి పుత్ర
దారి ఫోటో తీద్దాం. ఈ పని చేయరు ఇక.
రెండు సరే.
స్టార్ట్ చేసిన కొట్టింది హోలీ. మార్నింగ్ లేచిన
కుర్తే మరి చూసుకో.
గిద్ది గిద్ది చూడు.
ఇటు నుంచి రారా, ఇటు నుంచి.
పెడితే బాగుంది.
దా మెల్లగా.
అందరికంటే ఆయన పూజ చేసింది. పూజ
ఏం తెలియనట్టు, ఏం తెలియనట్టు కొడుతుంది.
ఆ.
అలా కనబడుతుంది, అలా కనబడుతుంది అసలు ఎవరు కొట్టారో అర్థమవుతలేదు.
ఇప్పుడు ఇవాళ అదే, ఇవాళ దాందే పార్టీ, అదే ఇవ్వాలి.
అరే
అదే చూస్తున్నాడు ఇగో తర్వాత.
స్నానాలు చేయండి అందరూ.
ఎవరు వినా వలిగినాయి?
బాగా
నీ వీణ వలిగినాయి.
నా మీదే కొట్టిండ్లే.
పెచ్చులు ఉన్నాయి ఇంకా. నేను అసలు ఆ పెచ్చులు
మార్నింగ్ వైట్ చెప్తా అయిపో.
ఫస్ట్ పిన్నికి ఎవరు కొట్టినా నువ్వు కదా.
మళ్ళీ అంటించుకోకరా చిట్కా.
నెక్స్ట్ ఎవరు కొట్టినా పిన్నికి?
చూడు, మనం ఏమైనా వచ్చినట్టున్నా.
రాత్రి రాత్రి
తర్వాత పప్ప, నావు బాబాయ్, నాలుగు.
నాలుగు కొట్టలేదా?
నాగ బాబాయ్ కూడా పెద్ద బాబాయ్ ఇద్దరు కొట్టిర్రు.
మళ్ళీ ఇక్కడ అదే ఇక్కడ ఐదు.
ఐదు.
ఇంకొకటి
ఎక్కడ ఐదు?
అరే
ఇక్కడ.
ఐదా?
మొత్తం ఐదు అయినాయి మరి.
ఐదు నేను
హైలైట్. అందరు రెండు టార్గెట్ చేసిర్రు, నువ్వు ఫస్ట్ టార్గెట్ చేసినావు.
ఎందుకు బేటా ఉన్నది
అసలు
నీ మీద కొట్టాను.
ఎవరికి కూతావురా?
కొట్టు కొట్టు తెచ్చి కొట్టు కొట్టు.
ఏ ఎక్కడున్నాయి అమ్మ తెప్పి.
ఏయ్, మరి మేము తెస్తాం మళ్ళీ, మేము మంచి పని
సారీ అందరికి
లేదు,
చేస్తాం.
అందరికి పడ్డాయి చాలు ఇక.
నీకు ఇగో నేను పెద్ద బాబు మీద కొట్టినా, నాగేంద్ర బాబు మీద కొట్టినా, వాళ్ళు వాళ్ళు సెలవు సెలవు తీసుకున్నారు. నీ మీద నువ్వు కొట్టినావు, రెండు కొట్టినా నా మీద.
అయిపోయింది టైం, అయిపోయింది టైం, అయిపోయింది.
లేదు అబ్బా, రెండు కొట్టినా.
హోలీ టైం అయిపోయింది.
పిన్ని బాబాయ్కి ఇంకా మూడు.
అబ్బా, రెండు తెప్పి. నాకు తెలియదు, రెండు తెప్పి. అబ్బా, తెప్పి.
పాపం దాన్ని మళ్ళీ.